TSM6 news కి స్వాగతం.
నర్సాపూర్లో ఆవుల రాజిరెడ్డి ఆధ్వర్యంలో రైతు వేదిక నందు రైతు నేస్తం కార్యక్రమం నిర్వహించారు. కాంగ్రెస్ నాయకులు ఏర్పాటు చేసిన లైవ్ స్క్రీన్ టెలికాస్ట్లో రైతు భరోసా సంబరాలు వీక్షించారు. ఈ కార్యక్రమంలో ఆవుల రాజిరెడ్డి, ఆంజనేయులు గౌడ్, రవీందర్ రెడ్డి, రాజు యాదవ్, హబీబ్ ఖాన్, మల్లేష్, రాజు, రిజ్వాన్, అజ్మత్ కాంగ్రెస్ కార్యకర్తలు మరియు రైతులు పాల్గొన్నారు.
అధికారులకు, ప్రముఖ అతిథులకు, ఇది పాలు పంచుకుంటున్న రైతులందరికీ ఈ సంవత్సరం వానాకాలం నాట్ల కన్నా ముందే సుమారు 70 లక్షల మంది రైతులకు 9,000 కోట్లు 9 రోజుల్లో జమ చేసిన సందర్భంగా ఈరోజు వ్యవసాయాన్ని లాభసాటిగా చేయడానికి కట్టుబడి ఉంది. తెలంగాణ రాష్ట్ర రైతులు పంట పెట్టుబడి సాయాన్ని అందించడం ద్వారా వ్యవసాయేతర ఉత్పాదకతను మరియు రైతు సంక్షేమ కార్యక్రమాలు చేపడుతున్నాం. గత 9 రోజులుగా తెలంగాణలో ప్రతి రైతు కుటుంబంలో రైతు భరోసా సంబరాలు చేసుకుంటున్నారు. రాష్ట్రంలో రైతు భరోసా కార్యక్రమం సక్రమంగా, సంతృప్తికరంగా, సరైన సమయంలో జరగడానికి కారకులైన మన ముఖ్యమంత్రి గారు.
తూచా తప్పకుండా తెలంగాణ ప్రజల కోసం, తెలంగాణ రైతుల కోసం, తెలంగాణ పేదల కోసం, తెలంగాణ యువకుల కోసం, తెలంగాణ కార్మికుల కోసం, తెలంగాణ విద్యార్థుల కోసం సర్వస్వం ఆయన కష్టపడి ఈ ప్రభుత్వాన్ని ముందుకు తీసుకుపోవడంలో ఈనాడు అన్ని రాష్ట్రాల ప్రజలు, ప్రభుత్వాధినేతలు కూడా మన పథకాలను చూసి ఇన్ని పథకాలు ఆ రాష్ట్రం ఏ రకంగా అమలు చేయగలుగుతుందో.
ఈరోజు రేవంత్ అన్న ఒక సవాల్ విసిరిండు. యావత్ తెలంగాణ బీఆర్ఎస్ నాయకులు ఆ సవాల్ను స్వీకరించాలి. ఎందుకంటే మీరు పాలించినటువంటి 10 సంవత్సరాల్లో 1,00,000 కోట్ల రూపాయలు మీరు తెలంగాణ రైతాంగం మీద ఖర్చు పెట్టడానికి ఎంత సమయం పట్టింది? అదే తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఖర్చు పెట్టడానికి కేవలం 18 నెలలు పట్టిందని స్పష్టంగా చెప్పడం జరిగింది.
దీని ద్వారా తెలుస్తుంది, మీరు ఆ రోజు సబ్సిడీలన్నీ బంద్ చేసిరు. ఈరోజు అన్న చెప్పిండు, స్ప్రింక్లర్ బంద్ చేసిరు, డ్రిప్ బంద్ చేసిరు, అన్నీ బంద్ చేసి కేవలం అరకొర రైతు భరోసా మీద బతికింది మీ ప్రభుత్వం. కానీ మేము అట్లా కాదు, మీరు చేసినటువంటి అప్పులు కడుతున్నాం. చరిత్రలో ఎన్నడూ జరగని విధంగా దేశంలో 2 లక్షల రుణమాఫీ ఆగస్టు 15 తారీఖు గత సంవత్సరం చేసినటువంటి ఏకైక ప్రభుత్వం దేశంలో రేవంత్ అన్న ప్రభుత్వం అని స్వతంత్రం. రైతు రుణమాఫీ చేసినాం. రైతు భరోసాను ఇప్పుడు సక్రమంగా 9 రోజుల్లోనే 9,000 కోట్లు ఇచ్చినటువంటి ఏకైక ప్రభుత్వం రేవంత్ అన్న ప్రభుత్వం. ఇట్లా చెప్పుకుంటూ పోతే సన్నాలకు మేము బోనస్ ఇస్తున్నాం, అది కూడా దాదాపు 2,000 కోట్ల రూపాయలు తెలంగాణ ప్రభుత్వం, రేవంత్ అన్న ప్రభుత్వం రైతుల కొరకు సన్నాలకు 500 రూపాయలు బోనస్ ఇస్తుంది. మరి రైతు బీమా ఇస్తున్నాం. మరి ఏది తెలంగాణ ప్రభుత్వంలో ఇంత కష్టకాలంలో కూడా మరి రైతుల కొరకు కష్టపడుతున్నటువంటి ప్రభుత్వం ఏదైనా దేశంలో ఉన్నదంటే అది ఏకైక ప్రభుత్వం రేవంత్ అన్న ప్రభుత్వం. చిత్తశుద్ధి ఉంటే, ప్రజల పట్ల ప్రేమ ఉంటే ఏదైనా సాధించవచ్చు అని నిరూపిస్తున్నటువంటి ప్రభుత్వం మా కాంగ్రెస్ ప్రభుత్వం, మా రేవంత్ అన్న ప్రభుత్వం గర్వంగా చెప్తుంది తెలంగాణ ప్రజానికం ఈరోజు.